ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల ఇరవైవ నామం, ఐదు అక్షరాల నామం గుహ్యకారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గుహ్యకారాధ్యాయై నమః అని చెప్పుకోవాలి. గుహ్యకులచే ఆరాధించబడుతున్నది అని చెప్పి దీనికి అర్థం చెప్పుకుంటే, అసలు గుహుడు అంటే కుమారస్వామి, కుమారస్వామి యొక్క పరివారం చేత అమ్మ ఆరాధించబడుతుందని దీనికి ఒక అర్థం. అలాగే అసలు గుహ్యకులు అనేటువంటి ఒక దేవజాతి ఉన్నారు. యక్షులు, గుహ్యకులు ఈ రెండు కూడా ఇద్దరు దగ్గర వాళ్ళే. వాళ్ళకి కలిపే కుబేరుడు వాళ్ళకి ప్రభువు. కుబేర విద్య అనేటువంటి ఒక భావన చేసుకున్నప్పుడు ఆ పరంపరలో ఈ దీన్ని మనం తీసుకోవచ్చు. యక్ష, గుహ్యక ఈ ఇద్దరి ఉభయులకి కూడా కుబేరుడే ప్రధానమైనటువంటి ప్రభువు. అమ్మ కుబేర విద్య ఉంది అమ్మ దగ్గర, అది ఆ కుబేర విద్య ద్వారా అమ్మను మనం ఆరాధించవచ్చు. కానీ నవనిధులని కాపాడుకోవడం కోసం గుహ్యలని ఒక జాతిని పెట్టాడు కుబేరుడు. మణిభద్రుడు, నలకూబరుడు వీళ్ళందరూ కూడా గుహ్యకులే. ఈ గుహ్యకులు ఐశ్వర్య శక్తుల కోసం జగదీశ్వరునైనటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు. గుహ్యమైనటువంటి అర్చన చేసేవాళ్ళు గుహ్యకులు. సహస్రార స్థానమునందు వీళ్ళని మనం ఆరాధించుకోవాలి. రహస్య స్థానాలంటే హృదయం, భ్రూమధ్యం, సహస్రారం. ముఖ్యంగా భ్రూమధ్యం నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి దానిని పరమ గుహ్య స్థానం అంటారు. ఆ స్థానాల యందు అమ్మవారిని భావించడం అంతా కూడా గుహ్యకారాధన. చంద్రమండలానందు మనం అమ్మవారిని భావించడం కూడా ఈ గుహ్యకారాధనలో ఒక భాగమే. అలా భావించే వారిని అంతర్యాగ పరాయణులు అంటారు. అంతర్ముఖులై ఆరాధించే వారిని గుహ్యకులు అంటారు. వాళ్ళ చేత పూజలు అందుకునేటువంటి తల్లి కనుక అమ్మ గుహ్యకారాధ్య. ఓం ఐం హ్రీం శ్రీం గుహ్యకారాధ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.